కొల్లేరుకు వరద పెరగడంతో పునరావాస కేంద్రాలకు వరద బాధితులను తరలిస్తున్నారు. ఏలూరు జిల్లా పెదపాడు మండలం వసంతవాడ జెడ్పీ హైస్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రంలో దాదాపు 60 కుటుంబాలు తలదాచుకుంటున్నాయి. గతంలో ఎప్పుడూ చూడని విధంగా కొల్లేరు పరివాహక ప్రాంతాలను వరద ముంచెత్తడంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు. పునరావాస కేంద్రాల్లో పరిస్థితులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
రామిలేరు, కొల్లేరు నీటి నుంచి వచ్చినటువంటి వరదతోటి కొల్లేరులో ఇప్పుడు వరద పెరుగుతోంది. దీంతో పరివాహక ప్రాంతాలు, లంక గ్రామాలు ముంపు బారిన పడుతున్నాయి. ప్రస్తుతం పెదపాడు మండలంలోని కొనికితో పాటు కొన్ని గ్రామాలు ముంపు బారిన పడడంతో అక్కడ ఉండేటటువంటి బాధితులను పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చారు. చాలా కుటుంబాలు ఇప్పుడు వరద ఇళ్లలోకి నీరు చేరడంతో ఆ కుటుంబాలన్నీ కూడా లోపల ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళకి ఇక్కడే ఆహారం అందించడం, అలాగే ఆరోగ్య సమస్యలు ఏమీ లేకుండా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడంతో ఇక్కడే వాళ్ళందరూ కూడా తలదాచుకుంటున్నారు. అయితే ఇక్కడ అందుతున్నటువంటి సహాయక చర్యలు ఏ రకంగా ఉన్నాయి, వాళ్ళకి సౌకర్యాలు ఏ రకంగా ఉన్నాయి అనేది వరద బాధితులను అడిగి నేరుగా తెలుసుకున్నారు. అన్న, ఎన్ని రోజులు అయింది ఇక్కడికి వచ్చి? మీ ఊర్లో పరిస్థితి ఏ రకంగా ఉంది?
మేము 5 రోజులు అయింది సార్ ఇక్కడికి వచ్చి. ఇళ్ళన్నీ మునిగిపోయినాయి, మగ లోతు సర్ది వచ్చేసింది, అవి తగ్గట్లేదు. కాకపోతే మన వసంతవాడ తీసుకొచ్చి ఆదుకుంటున్నారు ఎమ్మెల్యే గారు, సీని గారు, వీళ్ళు ఆదుకుని భోజనాలు పెడుతున్నారు ఈ 5 రోజుల నుంచి. అసలు ఇళ్లల్లో ఒక్క వస్తువు పనికిరాదు.
మొత్తం ఎంతమంది వచ్చారు? మీ ఇళ్లలో చిన్న పిల్లల పరిస్థితి, పెద్దవాళ్ళ పరిస్థితి ఏ రకంగా?
మొత్తం 200 మంది పైనే ఉన్నారండి. మొత్తం 200 మంది పైనే ఉన్నారు. ఇక్కడికి తీసుకొచ్చారు, శుభ్రమైన భోజనం పెడుతున్నారు.
అమ్మ, మీరు వచ్చి ఎన్ని రోజులు అయింది? మీ ఊర్లో పరిస్థితి, మీ ఇంట్లో పరిస్థితి ఏ రకంగా ఉంది? ఎక్కడి వరకు నీళ్ళు వచ్చాయి?
వచ్చినాయి సార్. మరి బీరువాలు తడిచిపోయినాయి, ఫ్రిడ్జ్లు తడిచిపోయి, మంచాలు కూడా తడిచిపోయినాయి. కట్టుగుడ్డలతో వచ్చాము సార్ మేము. మరి బట్టలు కూడా లేవు మాకు, చీరలు కూడా లేవు. అయ్యే 3 రోజులు మట్టి అయ్యే కట్టుకుంటున్నాము. మరి భోజనాల సౌకర్యం బాగానే జరుగుతున్నాయి కానీ మాకు బట్టలు లేవు సార్.
మీరు చెప్పండి, మీరు వచ్చి ఎన్ని రోజులు అయింది? మీ పరిస్థితి ఏ రకంగా ఉంది ఇక్కడ? సౌకర్యం
వచ్చి 4 రోజులు అయింది బాబు. మా కట్టుబట్టలతో వచ్చాము బాబు. ఇంట్లో పనిముట్లు అన్నీ తడిసిపోయినాయి. మాకేం సౌకర్యం లేదు. ఇక్కడికి వచ్చిన కానీ భోజనాలు సౌకర్యం బాగానే ఉంది. అంతే సార్.
ఇక్కడ మెడికల్ క్యాంపులో కూడా వైద్య సౌకర్యాలు అనేవి ఎక్కువ అరేంజ్ చేయడం జరిగింది. అమ్మ, మెడికల్ క్యాంపు ఇక్కడే రన్ అవుతుంది కదా, ఎటువంటి డిసీజ్ అనేవి మీరు మెయిన్గా ఐడెంటిఫై చేస్తున్నారు? ఎటువంటి సూచనలు వాళ్ళకి చేస్తున్నారు?
ఇక్కడున్న ప్రజలకి ఏంటంటే మెయిన్ ఫీవర్స్ ఉన్నాయండి. ఆ ఫీవర్స్ ఉన్న వాళ్ళకి ఎమ్మటగానే మేము అందుబాటులో ఉండటం, కొంతమంది మాత్రమే స్టమక్ పెయిన్ అలా అంటున్నారు. సో వారికి మెడిసిన్ ఇవ్వటం అనేది జరుగుతుంది. ఎవరన్నా ఇంకా వీక్గా ఉన్న వాళ్ళకి ఇక్కడ ఐవీ ఫ్లూయిడ్స్ అనేవి కూడా అందుబాటులో పెట్టాము. కొంతమంది ఏంటంటే స్నేక్ వీనంతో వచ్చారు. కొంచెం వారికి స్నేక్ వీనం ఇవ్వటం కానీ ఇన్స్టెంట్గా వారి కండిషన్ ఎలా ఉంది అని మేము ఇక్కడనే ఉంటున్నాం అనమాట. ఈ స్కూల్లోనే మేము కూడా స్టే చేసి నైట్ అండ్ డే సో వారికి కావాల్సినవి అందిసి ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ వచ్చారు. వాళ్ళ ఏరియాలో వాటర్ ఫుల్గా ఇక్కడ ఉండటంతో దానివలన వాళ్ళకి స్నేక్ బైట్ అనేది జరిగింది. సో మేము ఎమ్మటనే ఇమ్మీడియట్ రెస్పాన్స్ అవ్వటం వల్ల ఏం జరిగిందంటే so we can save the life అనమాట. అందుకని ఇప్పుడైతే వాళ్ళు చాలా బెటర్గా ఉన్నారు. కానీ ఇప్పుడే క్యూర్ అవ్వదండి. వీళ్ళకి వచ్చిన స్కిన్ ర్యాషెస్ కానీ, వాటర్ వలన వచ్చిన వీళ్ళకి ఇబ్బంది కానీ it will take time. ఒక 2-3 డేస్ అయితే వీరికి పడుతుంది. ఫీవర్స్ కూడా 2-3 డేస్ ఉంటుంది. ఇంకా ఏజ్డ్ వాళ్ళు ఉన్నారు, వీరు రెగ్యులర్గా మెడిసిన్ యూస్ చేస్తున్నారు. ప్రీవియస్గా గబుక్కున ఉన్నవన్నీ తడిచిపోయి బుక్స్ కానీ ఏమీ లేక మెడిసిన్ కూడా ఏమీ లేని పక్షంలో ఇక్కడికి వచ్చినప్పుడు మేము అన్నీ ఇస్తున్నాము. బీపీ, షుగర్ చెక్ చేసి ఎవ్రీ డే వాళ్ళు ఎలా ఉంటుంది ఏంటి అనేది చూసి వారికి మెడిసిన్ అందించడం జరుగుతుంది. ఇప్పుడు పర్వాలేదండి, కోల్డ్ కఫ్ అవి మాత్రమే ఉన్నాయి, బాగానే ఉన్నారు.
ఫీవర్ తోటి ఇబ్బంది పడే వాళ్ళకి ముందస్తుగా ఇక్కడే డాక్టర్లు అందరూ కూడా, వైద్య సిబ్బంది అంతా కూడా ఇక్కడే ఉండి వాళ్ళకి సహాయక చర్యలు అనేవి అమలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి వారైతే సంతృప్తి వ్యక్తం చేస్తూ